అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే బడ్జెట్ పరంగా ఎక్కువైనా పర్వాలేదు, ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కావాలి లేదా ఇండస్ట్రీ ప్రాపర్టీ కావాలి, మనకి సిటీలో ఉండాలి, అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉండాలి అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీస్ అనేవి మీకోసమేనండి. సో ఈ ప్రాపర్టీస్కి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఇక్కడ చూసుకుంటే ఈ ప్రాపర్టీ అనేది మనకి సేల్కి వచ్చిందండి. రెండు ప్రాపర్టీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, రెండు కూడా పక్క పక్కనే ఉంటాయి అన్నమాట. సో ఇది మనకి గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 7.5 కిలోమీటర్ల దూరంలో పెద్దపలకలూరులో సేల్కి వచ్చాయన్నమాట. ఇది రైల్వే స్టేషన్ నుంచి గుజ్జనగుంట్ల రింగ్ రోడ్ నుంచి వెళ్ళవలసి ఉంటుంది. స్తంభాల గురువు నుంచి అయితే కాకుండా పెద్దపలకలూరు రోడ్డు వైపు వెళ్తే ఈ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ 30 మీటర్ల డిస్టెన్స్లో రెండు ప్రాపర్టీస్ అవైలబుల్గా ఉన్నాయి. 968 గజాల ల్యాండ్ ఒకటి, 726 గజాల ల్యాండు. ఈ రెండు ల్యాండ్స్ అనేవి బ్యాంక్ ఆక్షన్లో రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చినాయి అండి. రెండు కూడా పక్క పక్కనే ఉంటాయి. రెండు ప్రాపర్టీస్కి కూడా సౌత్ ఫేసింగే. ఫేసింగ్స్ పరంగా చూసుకుంటే ఇక్కడ ఈ రెండు ప్రాపర్టీస్ రోడ్స్ వచ్చేసి 33 అడుగుల రోడ్డు. షెడ్స్ ఉన్నాయి కానీ షెడ్స్ అయితే ఏమీ పనిచేయవండి. ల్యాండ్ కాస్ట్ కానీ సేల్కి వచ్చాయి. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చినాయి అనమాట. ఈ 968 గజాలు అనేది 3,71,00,000 ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. సో ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇది గజం చూసుకుంటే కనుక తక్కువలో తక్కువ గజం 38,326 చొప్పున సేలుకు వచ్చింది. నెక్స్ట్ ప్రాపర్టీ కనుక చూసుకుంటే కనుక 726 గజాల ఓపెన్ ల్యాండ్ అనమాట అండి. ఇది 2,78,00,000 ఆర్పీ ప్రైస్గా సేలుకు వచ్చింది. సుమారుగా ఆక్షన్లో 2,80,00,000 అవ్వచ్చు, 2,85,00,000 కావచ్చు. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయింది. ఈ రెండు ప్రాపర్టీస్ కలిపి తీసుకుంటే కనుక 6,48,00,000 అన్నమాట అండి. సో ఈ రెండు ప్రాపర్టీల్లో ఏ ప్రాపర్టీ కావాలన్నా స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ ప్రాపర్టీస్ అనేవి గోడౌన్ పర్పస్గా కానీ, అలాగే రైస్ మిల్ పర్పస్గా కానీ, ఇండస్ట్రీ పర్పస్గా కానీ, లేదు అనుకుంటే కనుక ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా కూడా ఈ ప్రాపర్టీస్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయండి. సో ఈ రెండు ప్రాపర్టీస్లో ఏ ప్రాపర్టీ కావాలన్నా కూడా స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ రెండు కూడా గుజ్జనగుంట్ల రింగ్ రోడ్ నుంచి సుమారుగా పెద్ద పలకలూరు దగ్గర సేల్కి వచ్చాయి కాబట్టి అసలు మిస్ చేసుకోమాకండి. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పరంగా చూసుకున్నారో వాళ్ళకి బాగా యూజ్ అవుతుందన్నమాట ఈ ప్రాపర్టీ అనేది. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.